పెద్దోడి సినిమా ట్రైలర్ రిలీజ్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. విక్టరీ వెంకటేష్ అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబుల గురించి మనందరికీ తెలిసింది. ఇద్దరు కలిసి సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా చేశారు. అందులో పెద్దోడు, చిన్నోడు అనే క్యారెక్టర్లతో ఎంతో మంచి యాక్టింగ్ చేశారు. అయితే రీసెంట్గా మరి విక్టరీ వెంకటేష్ సంక్రాంతి కానుక ఒక సినిమా చేయబోతున్నారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా అనిల్ రావిపూడి దర్శకత్వంలో వస్తున్న ఈ మూవీ గురించి మంచి పాజిటివ్ రెస్పాండే వచ్చింది. ఇక ఆ సినిమాకు సంబంధించి కొన్ని పాటలు కూడా రిలీజ్ అవ్వడం, ఆ పాటలు కూడా ప్రతి ఒక్కరిని ఆకర్షించుకొని యూట్యూబ్ని షేక్ చేశాయని చెప్పొచ్చు. ఇక గోదావరి గట్టు మీద రామచిలకల్లే అంటూ ఆ సాంగ్ మాత్రం ప్రతి ఒక్కరి నోట్లో ఊగిపోతుందనే చెప్పాలి ఇప్పుడు. అయితే దానికి సంబంధించి సంక్రాంతి వస్తున్న మూవీకి సంబంధించి ట్రైలర్ కూడా విడుదల చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఆ ట్రైలర్ను కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు చేతుల మీదుగా రిలీజ్ చేయడం అందరూ కూడా సంతోషం. అందులో ముఖ్యంగా విక్టరీ వెంకటేష్ కూడా చాలా సంతోషించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇద్దరూ కలిసి మరి ఆ సినిమాకు సంబంధించి అప్డేట్ కూడా ఇచ్చారు. త్వరలోనే సంక్రాంతి కానుకగా పద్నాలుగో తారీఖు జనవరి పద్నాలుగో తారీఖు రిలీజ్ కాబోతుందంటూ కూడా మాట్లాడుకొచ్చారు సూపర్ స్టార్ మహేష్ బాబు. ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ చేయడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఎంత రెస్పాండ్ వచ్చిందో అంతకు మించి ఇంకా రెస్పాండ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ మాట్లాడుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.